ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్ అనంతరం చిన్న పెద్ద తేడా లేకుండా సామాజిక మాధ్యమాల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. రీల్స్, మీమ్స్ వంటి వాటితోనే ఎక్కువ కాలక్షేపం చేస్తున్నారు. కానీ ఇది మానసిక ఆరోగ్యం మీద విపరీత ప్రభావం చూపవచ్చని, ముఖ్యంగా తొమ్మిది నుంచి పదమూడేళ్ల వయసు పిల్లల్లో కుంగుబాటుకు కారణమయ్యే అవకాశం ఉందని తాజా అధ్యయనం హెచ్చరిస్తుంది. అధ్యయనం నిర్వహించిన మూడేళ్ల కాలంలోనే పిల్లలలో సామాజిక మాధ్యమాల వాడకం సగటున రోజుకు ఏడు నిమిషాల నుంచి డెబ్బై మూడు నిమిషాలకు పెరిగినట్లు, అదే సమయంలో కుంగుబాటు లక్షణాలు ముప్పై ఐదు శాతం పెరిగినట్లు పరిశోధకులు గుర్తించారు. అయితే కుంగుబాటు గల పిల్లలు సామాజిక మాధ్యమాల వైపు మొగ్గు చూపుతున్నట్లు తేలవకపోవడం గమనార్హం. సామాజిక మాధ్యమాల వాడకం కుంగుబాటుకు దారితీస్తుందా, లేక కుంగుబాటు లక్షణాలు సామాజిక మాధ్యమాల వాడకం పట్టి పీడిస్తుందా అనే దానిపై చాలా కాలంగా జరుగుతున్న చర్చకు తాజా అధ్యయన ఫలితాలలో ముగింపు పలికినట్టయింది. సామాజిక మాధ్యమాల వాడకమే కుంగుబాటు లక్షణాలకు దోహదం చేస్తున్నట్లు కనిపిస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. సామాజిక మాధ్యమాలతో కుంగుబాటు ఎందుకు ఎక్కువ అవుతుందో స్పష్టంగా బయటపడలేదు. కానీ సైబర్ వేధింపులు, నిద్ర అస్తవ్యస్తం కావడం కారణం అవ్వచ్చని గత అధ్యయనాలు సూచిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సమాచారం ఇచ్చిపుచ్చుకోవడానికి సామాజిక మాధ్యమాలు తోడ్పడడం నిజమే కావచ్చు. కానీ ఇవి కుంగుబాటు, విపరీత ప్రవర్తనలకు దోహదం చేసే అవకాశం ఉండటమే సమస్య. అందువల్ల ఇంట్లో పిల్లలు, పెద్దలు ఆరోగ్యకరమైన డిజిటల్ అలవాట్లను అలవర్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఫోన్ను పక్కన పెట్టాలని పిల్లలకు చెబితే సరిపోదని, తల్లిదండ్రులు దాన్ని పాటిస్తూ వారికి ఆదర్శంగా నిలవాలని వివరిస్తున్నారు. భోజనం చేసేటప్పుడో పడుకునే ముందో ఫోన్లను పూర్తిగా పక్కన పెట్టేలా కొన్ని సమయాలను నిర్వహించుకోవడం మంచిది. వాటిని పిల్లలు, పెద్దలంతా ఖచ్చితంగా పాటించాలి. దీంతో పిల్లలు నెమ్మదిగా సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండడం అలవాటవుతుందని మానసిక శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు.